హలో అండి, మీలో ఎంతమందికి మామిడికాయ ఎండ్రోలు కూర తెలుసో కామెంట్ చేయండి. మామిడికాయ అయితే ఎండ్రోలే కాదు, పచ్చిరొయ్యలు కూడా వండుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మా సైడ్ అయితే ఖచ్చితంగా మామిడికాయ సీజన్ వచ్చిందంటే వండుకుంటామండి. ఫస్ట్ ఏంటంటే ఎండ్రోలు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఏంటంటే ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని ఎండ్రోలు బాగా వేగనివ్వాలండి. ఫస్ట్ ఎండ్రోలు వేగనివ్వరు చాలామంది. అలా వేగితే ఏంటంటే నీచు వాసన రావన్నమాట. తర్వాత దాంట్లోనే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కల్లుప్పు కూడా వేసుకుని వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఏంటంటే ముందుగా మనం మామిడికాయ ముక్కలు కోసుకున్నాం కదా, మీరు కావాలంటే చిన్నగా కోసుకోవచ్చు, లేదంటే పెద్దగా కూడా కోసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే కోసాను. దాంట్లో కొద్దిగా కారం వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు, కొద్దిగా వాటర్ పోసుకోండి. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోసుకున్న మామిడికాయ అనేది ముక్క తేగుడుగా అయిపోతుంది. అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. మీ ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోయినా పర్వాలేదు. మీ ఇంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను దీని కాంబినేషన్ అనేది చపాతీ చేస్తున్నాను. చపాతీ కర్రీలోకి చపాతీలోకి ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది కదండి. మాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లోకి సూపర్ ఉంటుంది అనమాట. నేను ఎంత చెప్తున్నానంటే నోరు కూడా ఊరిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో మామిడికాయ సీజన్లో ఖచ్చితంగా చేసుకోవాల్సింది ఏంటంటే mamdikaya enduroyyalu kura. Thank you, bye bye.